రెండు వేల ఇరవై నాలుగులో donald trump విజయం సాధించిన తర్వాత బంగారం ధరలు తగ్గుముఖం పట్టడం గమనించాం. దీని వెనుక ఉన్న ముఖ్యమైన కారణాలు ఇవి. trump విజయం తర్వాత అమెరికా డాలర్ మారక విలువ పెరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు సాధారణంగా డాలర్కి వ్యతిరేకంగా కదులుతాయి. డాలర్ బలపడినప్పుడు బంగారంలో పెట్టుబడులు పెట్టడం కంటే డాలర్ ఆధారిత పెట్టుబడులు పెట్టడం లాభదాయకంగా ఉంటుంది. అందువల్ల బంగారానికి డిమాండ్ తగ్గుతుంది. trump రెండోసారి అధికారంలోకి రావడంతో ఆర్థిక వృద్ధి, పన్ను రాయితీలు మరియు వడ్డీ రేట్లు పెరగడం వంటి చర్యలు తీసుకోవచ్చని ఊహిస్తున్నారు. ఫెడరల్ రిజర్వ్ భవిష్యత్తులో వడ్డీ రేట్లు పెంచవచ్చుననే అంచనాలు ఉన్నందున పెట్టుబడిదారులు బంగారం కంటే వడ్డీ రేట్లు కలిగిన ఆస్తుల వైపే ఎక్కువగా ఆకర్షితమవుతున్నారు. ఇది బంగారం అమ్మకాల ఒత్తిడికి దారితీస్తుంది. trump విజయం తర్వాత అమెరికాలో స్థిరత్వం కొంత మెరుగుపడింది. అంతర్జాతీయంగా మార్కెట్లు పొదుపుగా మారడంతో పెట్టుబడిదారులు ఇతర సంపదల వైపు మొగ్గు చూపుతున్నారు. దాంతో బంగారం రక్షణాత్మక పెట్టుబడిగాని ఆసక్తిని కోల్పోతుంది. రెండు వేల ఇరవై నాలుగు చివర్లో పెట్టుబడిదారులు వారి లాభాలను తీసుకోవడం ప్రారంభించారు. దీంతో బంగారం అమ్మకాల ఒత్తిడి పెరిగింది. మార్కెట్లో సరఫరా అధికమవడానికి దారితీసింది. బంగారం ధరలను తగ్గిస్తుంది. ఈ పరిణామాల సమిష్టిగా తగ్గుదల కొనసాగుతుందని మార్కెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.